Morning everybody, welcome to my channel Vijaya Laxmi. Today's topic is అభ్యసనం. అభ్యసనంలో ఇంట్రడక్షన్ పార్ట్ అనేటువంటిది ఈరోజు తీసుకుంటా. ఈ అభ్యసనం అనేటువంటి చాప్టర్ నుండి దాదాపుగా టెట్ ఎగ్జామ్లో 10 మార్క్స్ వరకు వస్తున్నాయి. చూద్దాం. అభ్యసనము అంటే నేర్చుకోవడం అని అర్థం. ఈ అభ్యసనం అనేటువంటిది జీవితాంతం జరిగేటటువంటి ప్రక్రియ. పుట్టినప్పటి నుండి జీవితం అంతం అయ్యే వరకు మనిషి ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండడం జరుగుతుంది. అభ్యసనం అనేది జీవిత పర్యంతము జరిగేటటువంటి ప్రక్రియ. అయితే అభ్యసనము అంటే పరిసరాలలోని మార్పులను గ్రహించడం, గ్రహించి వాటికి అనుగుణంగా మన ప్రవర్తనలను మార్చుకోవడం. ప్రవర్తన మార్పుగా కూడా అభ్యసనాన్ని చెప్పవచ్చు. అయితే ఈ అభ్యసనము అనేటువంటిది మనలో వచ్చేటటువంటి ప్రతి ఒక్క మార్పు అభ్యసనం కిందకి రాదు. ఉదాహరణకు పెరుగుదల అనేటువంటిది ఉన్నది. శరీర సౌష్ఠవంలో తేడా వస్తుంది, ఎత్తు, ఇవన్నీ అభ్యసనం అనేటువంటిది కాదు. మనం ఏదైతే బాహ్య పరిసరాల నుండి నేర్చుకుంటామో దాన్ని మాత్రమే అభ్యసనంగా చెప్తాం. ఉదాహరణకు నృత్యం చేయడం, ఈత కొట్టడం, ఇలాంటివి అభ్యసన కిందికి వస్తాయి. పరిమాణాత్మకమైనటువంటి మార్పు అనేటువంటిది పెరుగుదల, గుణాత్మకమైనటువంటి మార్పు అనేటువంటిది వికాసము, ప్రవర్తన మార్పు అనేటువంటిది అభ్యసనం. అయితే అభ్యసనం కిందికి రాని విషయాలేంటి, వచ్చేటటువంటి విషయాలేంటి? నేర్చుకునేటి, మనం డ్రాయింగ్ నేర్చుకోవడం కానీ, కొత్త జ్ఞానాన్ని మన జ్ఞానేంద్రియాలను ఉపయోగించి పరిసరాలలోని జ్ఞానాంశాలను తెలుసుకోవడం కానీ, ఇవన్నీ అభ్యసన కిందికి వస్తాయి. మరి అభ్యసన కిందికి రానివి ఏంటివి? దీని నుండి కూడా ఒక బిట్ ఇస్తుండ్రు. అసలు రానివి ఏంటివి, ఇది అభ్యసన కిందికి వస్తుందా అని ఇస్తుండ్రు. ఏంటిదంటే మన పరిణతి అనేటువంటిది, శరీర పరిపక్వత అనేటువంటిది అభ్యసన కిందికి రాదు. మాదక ద్రవ్యాల వల్ల కలిగేటటువంటి మార్పు, అలసట వల్ల కలిగేటటువంటి మార్పు అనేటువంటిది అభ్యసన కిందికి రాదు. నెక్స్ట్, అభ్యసనలో 3 దశలు అనేటువంటివి ఉంటాయి. ఒకటి ప్రవేశం, 2 ప్రక్రియ, 3 ఉత్పన్నం. ప్రవేశము అంటే బాహ్య పరిసరాలలో ఉన్నటువంటి జ్ఞానాంశాలను జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించడాన్ని ప్రవేశము అని అంటారు. ప్రక్రియ, ఈ గ్రహించినటువంటి అంశాలను మెదడు అనేటువంటిది విశ్లేషణ చేసి దానికి సంబంధించినటువంటి అనుభూతులను వ్యక్తికి కలగజేయడం జరుగుతుంది. దీన్నే ప్రక్రియ అని అంటారు. నెక్స్ట్ ఉత్పన్నం అంటే ఈ అనుభూతులు అనేటువంటివి వ్యక్తి తన ప్రవర్తన మార్పుల ద్వారా వెలుబుచ్చడం అనేటువంటిది జరుగుతుంది. దాన్ని ఉత్పన్నము అని అంటారు. ఈ విధంగా మూడు దశలు అనేటువంటివి ఉంటవి అభ్యసనంలో. నెక్స్ట్ మరి అభ్యసనంలో ఉండే సోపానాలు, అభ్యసన సోపానాలు ఏంటి అంటే ప్రేరణ లేదా అవసరం. మరి అభ్యసనం ఎందుకు చేయాలి అనేది ఉంటుంది కదా వ్యక్తికి, దాని గురించి. నెక్స్ట్ లక్ష్యం లేదా గమ్యాన్ని స్థిరీకరించుకోవడం, గమ్యమును స్థిరీకరించుకోవడం. సమస్య సాధనలో వచ్చే అడ్డంకులను, అవరోధాలను అధిగమించడం. 4 చివరికి విజయవంతంగా గమ్యం చేరడం. ఫస్ట్ మనిషికి ఏదైనా విషయము నేర్చుకోవాలనేటువంటి అవసరం కలగాలి, లేకపోతే ఇతర వ్యక్తుల నుండి ప్రేరణ, లేకపోతే తన నుండి తనకైనా ప్రేరణ అనేటువంటిది, ఆ విషయాన్ని నేర్చుకోవాల్సిన అవసరం, ప్రేరణ అనేటువంటిది కలగాలి. కలిగిన తర్వాత లక్ష్యాన్ని, గమ్యాన్ని మనం ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకున్న తర్వాత ఎన్నో లక్ష్యాన్ని చేరడంలో ఎన్నో అడ్డంకులు, అవరోధాలు అనేటువంటివి వస్తాయి. వాటిని అధిగమించాలి. తర్వాత ఫైనల్గా గమ్యాన్ని చేరుకోవాలి. అయితే దీన్ని ఒక ఉదాహరణ ద్వారా వివరించవచ్చు. కాకికి చాలా దప్పికగా ఉంది, మనకు తెలిసినటువంటి కథే. కాకికి చాలా దప్పికగా ఉంది. అడవిలోని కాకికి ఒక కుండలో నీళ్లు అనేటువంటివి అడుగున ఉన్నవి, వాటిని తాగాలి. దాని లక్ష్యం ఏంటిది? నీరు అనేటువంటిది తాగాలి. దాని అవసరం అనేటువంటిది దాహం. అవసరం అనేది దాహం వేయడం. దాని గమ్యం ఏంటిది? నీళ్లను అందుకోవడం. మరి అడ్డంకులు ఏంటి? కింద ఉన్నాయి నీళ్లు అనేటువంటి కుండ అడుగు బాగున్నాయి. మరి ఆ సమస్యను, ఆ అడ్డంకును ఏ విధంగా, అడ్డంకులు ఏంటివి? నీళ్లు అడుగు భాగంలో ఉండడం, అడుగు భాగంలో నీళ్లను తాగడం అనేటువంటిది గమ్యం.
నీళ్లు అడుగు భాగంలో ఉండడం అనేది అడ్డంకి. ఈ అడ్డంకులను రాళ్ళు అనేటువంటివి వేసి ఈ సమస్యను సాధన చేసుకొని చివరికి గమ్యాన్ని చేరడం, విజయవంతంగా గమ్యాన్ని చేరడం ఏమిటి? నీళ్లు తాగడం. వీటి మీద కూడా బిట్స్ ఉంటాయి. అవసరమేమో ఈ కథలో అవసరం ఏంటిది అని అడుగుతారు, అప్పుడు దాహం. గమ్యం ఏంటిది? నీళ్లను తాగాలనేటువంటి గమ్యము ఉన్నది, లక్ష్యము అనేది కాకిది. అడ్డంకి ఏంటిది? నీళ్లు అడుగు భాగంలో ఉండడం. విజయవంతంగా గమ్యాన్ని చేరడం అంటే నీళ్లను తాగడం. ఈ విధంగా అభ్యసనకు సంబంధించినటువంటి సోపానాలు అనేటువంటివి ఉంటాయి. మరి అభ్యసనను ప్రభావితం చేసేటటువంటి కారకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అభ్యసనను ప్రభావితం చేసేటటువంటి కారకాలు: ఒకటి వ్యక్తిగత కారకాలు, రెండు ఉపాధ్యాయ కారకాలు, మూడు పరిసర కారకాలు. మరి వ్యక్తిగత కారకాలు అనేటువంటివి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి శారీరక కారకాలు, రెండు మానసిక కారకాలు. శారీరక కారకాలు అంటే శారీరకమైనటువంటి అనారోగ్యం, చిన్న చిన్న తలనొప్పులు, కడుపు నొప్పి ఇలాంటివి కూడా అభ్యసన మీద ప్రభావాన్ని చూపుతాయి. ఆరోగ్య కారకాలు, మళ్ళీ మనకు ఉండేటటువంటి ఎత్తు, ఇవి కూడా కొన్ని అభ్యసన మీద ప్రభావం అనేటువంటివి చూపుతాయి. నెక్స్ట్ వ్యక్తిగత కారకాల్లో శారీరక కారకాలు, రెండు మానసిక కారకాలు. మానసిక కారకాల్లో ఒకటి, ఇందులో ఏ మానసిక కారకాల్లో ఒకటి అవధానం, రెండు ప్రేరణ, మూడు కాంక్షాస్థాయి, నాలుగు సాధనా ప్రేరణ, ఐదు అభ్యాసకుని నేపథ్యము, నేపథ్యము, అభ్యాసకుని సంసిద్ధత, నేపథ్యం, అభ్యాసకుని సంసిద్ధత. నెక్స్ట్ అభ్యాసకుడి యొక్క అభ్యసన శైలి. ఇవన్నీ మానసికమైనటువంటి కారకాలు. అవధానము అంటే ఇంట్రెస్ట్ పెట్టడం, ఒక విషయం మీద నేర్చుకోవాలని ఆ విషయం మీద మనసును లగ్నం చేయడం అనేటువంటి అవధానం. ఎంత ఎక్కువగా మనం ఇంట్రెస్ట్ పెట్టి మనం లగ్నం చేసి చదువుతామో అప్పుడు ఆ విషయం యొక్క బోధన అనేటువంటి అంటే మనకు మంచిగా బోధపడుతుంది, అర్థమవుతుంది. కాబట్టి అవధానం అనేటువంటిది ఒకటి మానసిక కారకం. ప్రేరణ, విషయాన్ని నేర్చుకునే అవసరం అనేటువంటిది ఉండాలి, ఇష్టం అనేటువంటిది ఉండాలి. అప్పుడు అది ప్రేరణగా ఉపయోగపడి అభ్యాసము అనేటువంటిది మెరుగుపడుతుంది. కాంక్షాస్థాయి, దీని కోరిక ఉండాలి, మనం ఏదో ఒకటి సాధించాలి, మనం దీన్ని ఖచ్చితంగా నేర్చుకునే తీరాలి, ప్రగతిని సాధించాలి అనేటువంటి కోరిక అనేటువంటి ఉండడాన్ని కాంక్షాస్థాయి అని అంటారు. కాంక్షాస్థాయి అనేటువంటిది ఎంత ఎక్కువ ఉంటే అభ్యసనం కూడా అంత ఎక్కువ ఉంటుంది. అయితే ఈ ప్రేరణలో కూడా రెండు రకాలు అనేటువంటి ఉంటాయి. అంతర్గత ప్రేరణ ఉంటుంది, నెక్స్ట్ బహిర్గత ప్రేరణ. అంతర్గత ప్రేరణ అంటే వ్యక్తి తనకు తానే, తన లోపల ఎవ్వరు చెప్పకున్నా కానీ బుక్ తీసి చదవడం ఇంట్రెస్ట్తోని, తనకు తానే ఇది సాధించాలి అని ప్రేరణగా ఉండడాన్ని అంతర్గత ప్రేరణ అని అంటారు. మరి బహిర్గత ప్రేరణ అంటే ఉపాధ్యాయులు దండిస్తారనో, పెద్దలు బాధపడతారనో ఒకరి కోసం చదువుడు అన్నట్టు, ఒకరి కోసం పనులు చేసుడు, దీన్ని బహిర్గత ప్రేరణ. వాళ్ళ కోసం కూడా చేసి అంటే వాళ్ళ ఇతరులు తల్లిదండ్రుల కోసం కూడా వాళ్ళు తనను మంచి అనుకోవాలని చేసే వాళ్ళు కూడా ఉంటారు, అట్లా సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. అది బహిర్గత ప్రేరణ. నెక్స్ట్ సాధనా ప్రేరణ. అయితే ఈ కాంక్ష స్థాయి ఉంటుంది, ప్రేరణ ఉంటుంది, అవధానం ఉంటుంది. వీటన్నిటి వల్ల ఇంకెక్కువ అంటే సక్సెస్ అనేటువంటిది సాధిస్తారు. అయితే ఒక సక్సెస్ అనేటువంటిది మళ్ళీ మళ్ళీ మనం ఇతర పనులను చేయడానికి ఉపయోగపడుతుంది. దీన్నే సాధనా ప్రేరణ అని అంటారు. ఒక విషయంలో మనం సక్సెస్ అయినాం, ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఒకసారి ఫస్ట్ వచ్చినాం, నెక్స్ట్ కూడా ఫస్ట్ రావాలి అనేటువంటిది దానికోసం మనం కృషి చేస్తూ ఉంటాం అన్నట్టు. దాన్నే సాధన ప్రేరణ అని అంటారు. అభ్యాసకుని నేపథ్యము అనేటువంటిది, అభ్యాసకుడు వచ్చినటువంటి పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు అనేటువంటివి కూడా అభ్యసన పైన ప్రభావాన్ని చూపుతాయి. మరి అభ్యాసకుని యొక్క నేపథ్యము అంటే కొందరు పేద వర్గాల నుండి వస్తారు, ధనిక వర్గాల నుండి వస్తారు.
నెక్స్ట్ కొంతమంది కుటుంబాలు అనేటువంటి విచ్ఛిన్న కుటుంబాల నుండి వస్తారు. కొన్ని కుటుంబాల్లో తల్లి ఉండదు, కొన్నిట్లో తండ్రి ఉండడు. ఒక్కొక్కసారి ఒక కుటుంబంలో పిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరు లేకుండా కూడా ఉంటారు. ఈ పరిస్థితులని కొన్ని మురికి వాడల నుండి వస్తారు పిల్లలు, పల్లెలు, పట్టణాల నుండి వచ్చే పిల్లలు ఉంటారు. ఇవన్నీ పరిస్థితులు అనేటువంటివి అభ్యాసకుని నేపథ్యం కిందికి వస్తాయి. ఇవి అభ్యాసకుని యొక్క అభ్యసన పైన ప్రభావాన్ని చూపుతాయి. నెక్స్ట్ అభ్యాసకుని సంసిద్ధత. నేర్చుకునే వ్యక్తికి ఎప్పుడైనా సంసిద్ధంగా ఉండాలి. నేను ఇది నేర్చుకోవాలి అనేటువంటి ఇంట్రెస్ట్గా ఉండాలి. అప్పుడే అభ్యసన అనేటువంటిది ముందుకు సాగుతుంది, మంచి అభ్యసన అనేటువంటిది జరుగుతుంది. అభ్యసన శైలి అయితే కొందరిలో అభ్యసన శైలి అనేటువంటిది వేరు వేరు రకాలుగా ఉంటుంది. కొందరు ఎట్లంటే చూస్తారు, చార్టులను చూస్తారు, వీటి వల్ల వాళ్ళు ఎక్కువ నేర్చుకోగలుగుతారు. కొందరు ఏంటంటే వినడం ద్వారా ఎక్కువగా నేర్చుకోగలుగుతారు. కొందరు ఏంటంటే శరీర కార్యకలాపాలు అంటే కృత్యాలను చేయడం ద్వారా నేర్చుకోగలుగుతారు. అభ్యాసకుని యొక్క శైలి అనేటువంటిది కూడా అభ్యసన పైన ప్రభావాన్ని చూపుతుంది. నెక్స్ట్ వ్యక్తిగత కారకాల తర్వాత ఉపాధ్యాయ కారకాలు. ఉపాధ్యాయ కారకాలు అంటే ఇందులో మళ్ళీ రెండు రకాలు ఉంటవి. ఒకటి ఉపాధ్యాయ ప్రవర్తన మూర్తిమత్వం. ప్రవర్తన మూర్తిమత్వం. నెక్స్ట్ ఉపాధ్యాయుని బోధనా నైపుణ్యం. ఉపాధ్యాయుని బోధన నైపుణ్యం. ఉపాధ్యాయ ప్రవర్తన మూర్తిమత్వం అంటే ఉపాధ్యాయుడు అందరి పిల్లల్ని ఎలాంటి పక్షపాతం అనేటువంటి లేకుండా సమానంగా చూడాలి. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను అనుసరించి వారికి వాళ్ళకు మార్గదర్శకత్వంగా ఉండాలి. ఈ ఉపాధ్యాయుడు ఎల్లప్పుడూ కూడా నిజాయితీపరుడుగా, విలువలు కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. నెక్స్ట్ ఉపాధ్యాయుని బోధనా నైపుణ్యం. ఉపాధ్యాయుని బోధనా నైపుణ్యం అంటే రోజు రోజుకి మనము బోధనలో ఉపాధ్యాయులు బోధనలో నైపుణ్యాలను తెలుసుకోవాలి. మారుతున్నటువంటి పరిస్థితులు ఎప్పుడు నిరంతర విద్యార్థి, ఉపాధ్యాయుడు అనేటువంటి వాడు నిరంతర విద్యార్థి కాబట్టి కొత్త విషయాలను తెలుసుకొని అప్డేటెడ్గా ఉండాలి, నైపుణ్యాలను కూడా పెంచుకోవాలి ఉపాధ్యాయుడు. ఇవి ఉపాధ్యాయ కారకాలు. నెక్స్ట్ పరిసర కారకాలు. పరిసర కారకాలు అన్నప్పుడు విద్యార్థి స్వేచ్ఛ వాతావరణంలో ఎక్కువగా నేర్చుకోగలుగుతాడు. కట్టడిగా దానికన్నా స్వేచ్ఛ వాతావరణంలో ఎక్కువగా నేర్చుకోగలుగుతాడు. కాబట్టి పిల్లలకు స్వేచ్ఛ అవసరమైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణాన్ని పాఠశాలలో కల్పించాలి. ఉపాధ్యాయుడు కూడా వాళ్ళకు మానసికంగా వాళ్ళు బలంగా ఉండాలి అని అనుకున్నప్పుడు, ఉండాలి అంటే ఉపాధ్యాయుడు చాలా ప్రేమగా వాత్సల్యంతో పిల్లలతోని ఉండాలి. అదేవిధంగా కుటుంబ పరిస్థితులలో కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళతోని ప్రేమగా భరోసాగా ఉన్నట్లయితే అభ్యాసకుడు విద్యార్థి ఎక్కువగా విద్యను అభ్యసించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.